నమస్తే, welcome to VS369 news. December నెల 24 అర్ధరాత్రి క్రిస్మస్ వేడుకలలో చర్చ్ కమిటీకి సంబంధించిన వివాదంలో ఒక వర్గం కత్తులు, ఇనుపరాడ్లు, కత్తెలు, రాళ్లతో దాడి చేశారని మాకు న్యాయం చేయాలని కోరుతూ నంద్యాల జిల్లా ఎస్పీని బాధితులు పరామర్శించారు. కేసు దర్యాప్తు చేయాలి అని సంబంధిత డీఎస్పీకి ఆదేశాలు ఇచ్చిన జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి, మేము సదరు పాములపాడు పోలీస్ స్టేషన్ అధికారులకు కేసు నమోదు చేసుకుని పాములపాడు పోలీస్ స్టేషన్కు వెళ్ళగా ఇరు వర్గాల సాధారణ ఘర్షణ పడినట్లు ఇరువురు వర్గాలపై 323, 324, 506 RW/34 ICP section ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. మా ప్రత్యర్థులు మమ్మల్ని పూర్తిగా హత్య చేయడానికి మా మీద దాడి చేశారని పాములపాడు పోలీస్ స్టేషన్లో వారికి విన్నవించుకుంటే మాకు తీవ్ర గాయాలైనప్పటికీ సదరు ప్రత్యక్షులపై హత్యాయత్నం దాడి, మహిళలపై దురుసుగా ప్రవర్తించినప్పటికీ సదరు పోలీసు వారు న్యాయ అన్యాయాలను పరిశీలించకుండా మాపై తప్పుడు కేసులు బనాయించి వారిని రక్షించడానికి సదరు 323, 324, 506 RW/34 IPS సెక్షన్ల ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. కావున జిల్లా ఎస్పీ గారైన మీరు మాపై దయ ఉంచి మీరే స్వయంగా మా వానాల గ్రామంలో జరిగిన సంఘటన విచారణ జరిపించి ప్రత్యర్థులపై కఠిన చర్యలు తీసుకుని హత్యాయత్నం దాడి, మహిళలపై దాడికి సంబంధించి సెక్షన్లపై కేసు నమోదు చేసి వెంటనే వారు అరెస్ట్ చేయాలి అని జిల్లా ఎస్పీ గారిని సవినయంగా కోరుకుంటున్నారు.
ప్రయత్నం జరిగింది, హత్యా ప్రయత్నం జరిగింది. ఆ హత్యా ప్రయత్నానికి సంబంధించిన కేసుని నమోదు చేసి వారికి న్యాయం చేయాలని మేము తెలియజేస్తున్నా. లేదంటే వారికి న్యాయం జరిగే వరకు ఎంతవరకైనా ఎక్కడికైనా మా సపోర్ట్ ఉంటుంది, మేము సపోర్ట్ చేస్తాము. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున వారికి మద్దతుగా నిలిచి న్యాయం జరిపేంత వరకు పోరాడతామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. నా పేరు కోట ప్రభాకర్, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నంద్యాల జిల్లా కన్వీనర్.
అది ఉండాలా? కంపల్సరీ ఉండాలా? అంటే మనం తెచ్చినాము దానికి ఈ విధంగా ఎఫ్ఐఆర్ కట్టాము.
మనం దీనికి ఇది వివరణ ఇచ్చాము మళ్ళీ. ఈ వివరణకు దానికి ఎఫ్ఐఆర్.
ఒకటి ఇస్తే ఒక దాని మీద కట్టారు. అది కూడా జాయిన్. ఇది రఫ్గా రాసినారు. రఫ్గా రాసి మనం రాస్తాము, రఫ్గా రాసినాం.
వాళ్ళు రాస్తున్నారా?
ఇది రఫ్గా రాసింటే ఇది మళ్ళీ రాయాలని చెప్పి మేము మళ్ళీ రాసినాం.
అంటే ఎవరిని ఎవరు కొట్టినారు, ఎవరెవరికి గాయాలైనాయి డీటెయిల్ గా రాయండి అంటే మళ్ళీ రాసిస్తున్నాను.
అది కట్టకుండా దీని మీదనే కట్టేసి
ఇది పాతదన్నమాట, ఫస్ట్ ఇచ్చింది.
దెబ్బలు తగిలిన మాత్రమే ముందరికి రండి.
నువ్వే చెప్పు. ఆడ మమ్మల్ని నువ్వు మధ్యలో అంటే మేమేమన్నా
నా పేరు వంక ప్రభాకర్. మేము పాములపాడు మండలంలో రిపోర్ట్ ఇచ్చినాము. మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోతే నంద్యాల సిఐ దగ్గర ఎస్పీ ఆఫీస్కి పోయినాము.
నంద్యాల ఎస్పీ ఆఫీస్కి పోయినారా?
నంద్యాల ఎస్పీ.
ఏ రోజు పోయినారు?
ఈరోజు పోతే ఈ రోజే మళ్ళా అక్కడ ఆత్మకూరు డిఎస్పి సార్ కాడికి పొమ్మన్నాడు. పోతే ఈయన మేము ఎన్క్వైరీ చేసి ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ ఎన్క్వైరీ చేసి మీకు తగిన న్యాయం చేస్తాము అన్నాడు. ఈ న్యాయం ఆయన సరంగా చేయకపోతే, చేయని ఎడల మేము ఇదే పోరాటం జరుపుతామని మేము మీకు చెప్పడం జరుగుతుంది.
మీరు జిల్లా ఎస్పీ కాడికి వెళ్ళారమ్మా?
వెళ్ళాం.
వెళితే అక్కడ సార్ ఏం చెప్పాడు?
మేము ఇన్వెస్టిగేషన్ చేసి తగిన చర్య తీసుకుంటాంలే అని ఆత్మకూరు డిఎస్పి దగ్గరికి పంపించినాడు. డిఎస్పి గారు కూడా అలాగే చెప్పారు. మాకు తగిన న్యాయం జరిగేంత వరకు మేము ఇలాగే పోరాడుతూనే ఉంటాం. మాకు న్యాయం జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
డిఎస్పీ గారు ఏం చెప్పినారు మీకు?
ఇన్వెస్టిగేషన్ చేసి తగిన చర్యలు తీసుకుంటాంలే అని చెప్పినాడు. మాకు తగిన న్యాయం జరగాలని, జరిగేంత వరకు ఇలాగే పోరాడతామని మేము కోరుకుంటున్నాం.